నమస్తే. ఈవేళ మనం చూడబోయే వీడియో దేని గురించి అంటే, శనివారం శని యొక్క అంటే ఏళ్ళ శని అంటారు, ఏడున్నర సంవత్సరాల శని అంటారు, శనీశ్వరుడు ఏదో బాధ పెడుతున్నాడు అంటారు, రకరకాల హారోస్కోప్లో చెప్తున్నాడు. శని వల్ల మనకి చెడు ప్రభావాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అలా లేని వాళ్ళు, మన హిందూస్ కాని వాళ్ళు, శని ఇలాంటివి నమ్మని వాళ్ళు, మీకు పీస్ ఆఫ్ మైండ్, ఆరోగ్యం, ఇంట్లో ఏదైనా పనులు కాకపోవడాలు, ఇంట్లో ఏదైనా అడ్డంకులు ఉండడాలు, ఇవన్నీ కూడా పోవడానికి అనుకోండి. మన హిందూస్ ఏమో శని గురించి అనుకుంటారు, శని దోషం శని దోషం పోవడానికి అనుకుంటారు. హెల్త్ కూడా ఎక్కువగా కోల్డ్ కపాలు ఉన్న వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. ఏ విధమైన హెల్త్ మొత్తం మీద పీస్ ఆఫ్ మైండ్ అన్నిటికీ కూడా, అసలు లేదు శనీశ్వరుడి గురించి మాకు తెలీదు అనుకునే వాళ్ళు కూడా ఇది చేయొచ్చు, తప్పేమి లేదు. ఇది దాని గురించి మనం ఏం వరి అవ్వని అవసరమే లేదు. ఇది చాలా సింపుల్ టెక్నిక్ ఇది. అంటే మనం శని దోషం పోవడానికి మన హెల్త్ కోసం అని చాలా పరిహారాలు చెప్తూనే ఉన్నాను. సిద్ధగురు గారు ఇచ్చినవన్నీ వరుసగా చెప్తూనే ఉన్నాను. ఎందుకు చెప్తున్నాము అంటే, ఒకటికి ఐదు పరిహారాలు ఉన్నాయి అనుకోండి, మీకు ఏది ఈజీగా ఉంటే అది మీరు ట్రై చేయండి. ఇది దీనివల్ల ఏ నష్టాలు లేవు. ఇప్పుడు ఐదు పరిహారాలు నేను చేయాలనుకుంటే ఒకటి అయిపోయినాక ఒకటి చేయండి, మీకు ఎప్పుడు బెనిఫిట్స్ వస్తుందో చూసి అక్కడ ఆపుకోవచ్చు. కంటిన్యూగా చేయాలని అన్నది ఏం లేదు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక శనివారం రోజు, ఇది వచ్చి శనివారం రోజు మాత్రమే చెయ్యాలి. ఏదో ఒక శనివారం రోజు తీసుకోండి. సూర్య ఉదయం కా ముందే, సూర్య ఉదయానికి ముందు కొంచెం ఒక ఫైవ్ థర్టీ అట్లా ఏం చేస్తారు అంటే, పూజ గది ఉన్నవాళ్ళు పూజ గదిలో పెట్టుకోండి, పూజ గది లేని వాళ్ళు బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఏ డైరెక్షన్లోనైనా పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకోండి, రౌండ్గా పెద్ద కొబ్బరికాయ తీసుకొని పైన ఉన్న పిచ్చుకలు ఉంటాయి కదా అవి తీసేయండి. అక్కడ మూడు కళ్ళు లాగా ఉంటాయి కదా కొబ్బరికాయలు, అందులో ఒక దానిలో ఒక హోల్ వేసేసి మొత్తం నీళ్ళంతా పారబోసేయండి. కింద మొత్తం పారబోసేస్తున్నారు అనుకోండి. అప్పుడు దానిలో ఏం చేయాలి అంటే ఫుల్గా నువ్వుల నూనె పోయాలి. ఈ నువ్వుల నూనె ఏది పోయమన్నారు సిద్ధగురువు గారు అంటే, ఆవు గానుగ, ఎద్దు గానుగతో తయారు చేసిన ఓన్లీ నువ్వులు మాత్రం వేసిన నూనె అంట. ఎందుకంటే మామూలుగా నువ్వుల నూనె తయారు చేసేటప్పుడు బెల్లం వేస్తారు, లేకపోతే తాటి బెల్లం వేస్తారు, కొద్దిగా నీళ్లు చల్లుతారు, ఇవన్నీ చేస్తారట. ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ నువ్వుల నూనె, అంటే ఓన్లీ నువ్వులు వేసి గానుగలో, ఎద్దు గానుగలో తిప్పాలట. అలాంటి నూనె కూడా దొరుకుతాయి. ఆ నూనెని మనం దీనిలో పొయ్యాలి.
బెల్లం ఉన్నది అంతా పనికిరాదు అని చెప్పారనమాట. బెల్లం, తాటి బెల్లం ఏది ఉన్నా పనికిరాదు. ఓన్లీ నువ్వుల నూనె మన వంటకి కూడా అదే వాడచ్చు, అలా తయారు చేసుకోవాలి. కాకపోతే ఇదేంటంటే వంద కేజీ నువ్వులు వేసామంటే ఒక ఇరవై కేజీలు ఆయిల్ రావడం కూడా కష్టం అనమాట. ఓన్లీ నువ్వులతో రావాలి కదా మనకి, అందువల్ల కొంచెం తక్కువ వస్తుంది క్వాంటిటీ, కానీ చాలా బలమైనదట ఇది. ఇది మళ్ళీ మా సిద్ధగురువు గారు చెప్పిన ఇంకో టిప్ అనమాట. సో ఆ నూనె ఫుల్గా పోసేయండి. పోసేసి పెద్ద వత్తి బాగా తిక్కుగా ఆ హోల్ పెట్టాం కదా, అది ఫుల్గా నిండిపోయేలాగా పెద్ద వత్తి ఆ లాంగ్ కింద వరకు కొబ్బరికాయకి వెళ్ళేంత పొడుగు బయట నుంచి కొలుసుకొని ఫుల్గా దాని లోపలికి వేసేయండి. వేసేసి దాన్ని వెలిగించేయండి, దీపం వెలిగించేయండి. దీపం వెలిగించేసి మీరు ఏం చెప్పాలి, ఆ ఒక్కరోజే ఒక్కరోజే సకల దోషాలు పోయి విడిచి, అంటే నేను తెలుగులో చెప్తున్నాను, ఇది తమిళ్లో ఎలా ఉంటుంది అంటే సకల దోషము నీంగి సకల నోయ్ ఉపాధైகள் நீங்கி சர்வ தடைகளும் நீங்கி நான் இறைவனின் அருளால் சுபிட்சமாக இருக்கிறேன். అంటే దీనికి మీనింగ్ ఏంటంటే సకల దోషాలు నన్ను విడిచిపోయి, సకల రోగాలు అన్నీ కూడా నన్ను విడిచిపోయి, నాకున్న ఆబ్స్టకల్స్ అన్నీ కూడా అన్ని ఆబ్స్టకల్స్ కూడా నన్ను విడిచిపోయి నేను దేవుణ్ణి ఒక బ్లెస్సింగ్ వల్ల సుభిక్షంగా ఉంటున్నాను అని మీనింగ్ అనమాట. తమిళ్లోనే మీరు నేను చెప్పినది అర్థం చేసుకుని తమిళ్లోనే చెప్పేస్తే మంచిదన్నమాట. సకల దోషము నీంగి సకల నోయ్ ఉపాధైகள் நீங்கி సర్వ తடைகளும் நீங்கி நான் இறைவனின் அருளால் சுபிட்சமாக இருக்கிறேன் అని నైన్ టైమ్స్ చెప్పాలి. నైన్ టైమ్స్ చెప్పేసి వదిలేయాలి అంతే. ఇంకా ఇంకా మనం ఏం చేసేది ఏం లేదు. దాన్ని ఏ మూల ఎక్కడైనా పెట్టొచ్చు. ఇది చెప్పేసి అలా వదిలేస్తాం కదా. ఇది ఈ నూనె ఉన్నంతసేపు, ఈ ఈ వత్తి ఉన్నంతసేపు వెలుగుతూనే ఉంటుంది దీపం. మేబీ రెండు రోజులు కూడా వెలగనియండి, ఒక్కరోజు కూడా వెలగనియండి, దాదేం లెక్క ఏం లేదు. ఎప్పుడు అది కంప్లీట్గా అదంతటా అదే వచ్చి అంటే ఆరిపోతుంది అని అనకూడదు, అదంతటా అదే కొండెక్కాలి దీపం కదా. అదంతటా అదే కొండ ఎక్కిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, అది సాటర్డే మనం పెడుతున్నాము, సండేకైనా పర్వాలే, మండేకైనా పర్వాలేదు, అది సాటర్డేనే నైట్కి అయిపోయినా పర్వాలేదు, ఎప్పుడైనా పర్వాలేదు. మీరు ఆ కొబ్బరికాయలోని నూనె ఏదైనా కొంచెం ఉంటే తీసేసి ఆ వత్తి అంతా కూడా తీసేసి, ఇప్పుడు కొబ్బరికాయ మళ్ళీ ఏం లేకుండా ఉంది లోపల. దీనిలో ఏం చేయాలి అంటే కొంచెం వాటర్లో కుంకుమ వేసుకొని, కుంకుమ వాటర్ కుంకుమ వాటర్ రెడ్గా ఉంటుంది కదా, దాన్ని ఫుల్గా దీని లోపల ఫిల్ చేయాలి. ఫిల్ చేసేసి పైన క్లోజింగ్కి ఏదన్నా మనకి క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ వెలిగించి పైన అంతా అది క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే కింద పడిపోకుండా ఉండడానికి క్లోజ్ చేసేయండి. తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపులో ముంచేయండి. ముంచేసి దాన్ని పైన వేసి ఒక ముడిలాగా వేసేయండి.
పైన వేసి పెట్టినా పర్వాలేదు, చాలు, దానికి ఏం లేదు, ముడి వేసినా పర్వాలేదు. వేసేసి ఎక్ ఇప్పుడు మాత్రం ఎక్కడ పెట్టాలంటే నార్త్ కార్నర్లో పెట్టాలి. ఈ కొబ్బరికాయని అడుగులో ఒక ప్లేట్ పెట్టి దాని ఒక కలశంలాగా ఒక చెంబులా పెట్టి దానిపైన పెట్టండి. ఎందుకంటే అది నిలబడాలి కదా, దాని గురించి అనమాట. ఇంకా వేరే అలా నిలబడేలాగా మీరు పెట్టగలిగితే ప్రాబ్లం ఏం లేదు, లేకపోతే ఒక చెంబు పైన పెట్టండి. పెట్టేసి నార్త్ కార్నర్లోనే పెట్టాలి. ఇది ఇలాగా ఫార్టీ ఎయిట్ డేస్ ఉండాలి. దీనికి రోజు మంత్రాలు లేదు, ఏం లేదు. కావాలనుకుంటే మార్నింగ్ మార్నింగ్ సూ సూర్యుడు ఉదయం లోపల లేచి ఒకసారి కర్పూర హారతి పెట్టవచ్చు, లేకుండా పెట్టకపోయినా పర్వాలేదు అని చెప్పారనమాట. ఎలా అయినా పర్వాలేదు. ఫార్టీ ఎయిట్ డేస్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫార్టీ సెవెన్ డేస్ వరకు ఇది అలాగే ఉండాలి, ఇంట్లోనే నార్త్ కార్నర్లో ఉండాలి. మొత్తం ఇంట్లోని దోషాలు, హెల్త్లు, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకేదైనా ఆబ్స్టకల్స్ మనకు ఉన్నవి అన్నిటినీ కూడా ఇది రిమూవ్ చేసేస్తుందట. ఫార్టీ ఎయిత్ డే ఏం చేయాలి, తీసుకెళ్ళి దీన్ని ఈ కొబ్బరికాయని ఆ పైన గుడ్డ కప్పు వేసున్నాం కదా, అన్నీ అలా ఫుల్గా ఒక సముద్రంలో కానీ, సముద్రంలో ఉన్నవాళ్ళు సముద్రంలో, లేకపోతే ఏదైనా వాటర్ వెళ్తున్న ఒక వాటర్ వెళ్తున్న రివర్ కానీ, వాటర్ ఫ్లో ఉన్న చోట్ల ఫ్లో ఉండాలి. ఎక్కడైనా పాండ్ లాగా అక్కడే వాటర్ ఇంతే ఉంది అని ఆగిపోయిన చోట్ల వేయకూడదు. వాటర్ ఫ్లో ఉన్న చోట్ల దీన్ని వెళ్ళి వేసేయాలి, అంతే అండి, అయిపోయింది మనకి. సో దీనిలో ఏ ఏ మాత్రం ఏది కష్టం లేదు. ఇది కానీ చేసిన తర్వాత మీకు మీ దోషాలు, మీకున్న హెల్త్ హెల్త్ కాంప్లికేషన్స్, ఇంకేదైనా ఒక పనులలో జరగవలసిన ఆబ్స్టకల్స్ అన్నీ కూడా పోయి మీకు సుభిక్షం జరుగుతుందట. ఇది ఎంత ఈజీ అయిన టిప్ కదా. చాలా టిప్స్ ఉన్నాయి ఇలా శని గురించి మనం చెప్పినవి, ఇది కూడా ఒక టిప్ దానిలో. సో ఇది మీరు చేశారంటే ఇంకా బాగుంటుంది అని చెప్పారనమాట సిద్ధగురు గారు. ఇది కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఇది చేసి ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత మీకు మీ ఇంట్లో మీ హెల్త్కి జరుగుతున్న ఇది కుటుంబం మొత్తం మీద జరుగుతాయి, ఇంట్లోనే జరి ఇంట్లో అందరికీ మంచి జరగడానికి ఈ టిప్ అనమాట. ఇది చేసి దీని యొక్క బెనిఫిట్స్ని మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.